గ్రేట్ indian టీచర్స్ సంస్థ నిర్వహించబోతున్న telangana రాష్ట్ర స్థాయి టాలెంట్ హంట్ సీసన్-1కి సంబంధించిన లోగోను గురువారం యాదగిరిగుట్ట దేవస్థానం ప్రధానార్చకులు నల్లంతిగల్ లక్ష్మీ నరసింహాచార్యుల చేతులతో ఆవిష్కరణ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
గ్రేట్ indian టీచర్స్ సంస్థ నిర్వహించబోతున్న telangana రాష్ట్ర స్థాయి టాలెంట్ హంట్ సీజన్-1కి సంబంధించిన లోగోను గురువారం యాదగిరిగుట్ట దేవస్థానం ప్రధాన అర్చకులు నల్లంతిగల్ లక్ష్మీ నరసింహాచార్యులు చేతులతో ఆవిష్కరణ చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, గ్రేట్ indian టీచర్స్ సంస్థ టీం సభ్యులు హైదరాబాద్లో స్థాపించే ఈ సంస్థ యొక్క ప్రధాన ఉద్దేశం రాష్ట్ర స్థాయిలో నర్సరీ నుండి 10వ తరగతి విద్యార్థులకు 30 విభాగాల్లో పోటీలు నిర్వహించి వారిలో ఉన్న ప్రతిభను వెలికి తీయడమే అని తెలిపారు. ఈ లోగో లాంచింగ్ కార్యక్రమంలో Great Indian Teachers Private Limited company founder Sagar, co founder CEO Sandra Anil Kumar, CFO Konda Kranthi Kumar, managing director Sajid, GM Basa Prashanth పాల్గొన్నారు.
సామాజిక స్పృహ, కళలు.
డ్యాన్స్ చేస్తారు, డ్రాయింగ్ చేస్తారు.
అక్కడ మంచిగా వస్తుంది.
కానీ వాళ్ళు ఎక్కడన్నా పర్ఫామ్ చేయాలంటే వాళ్ళకు ఒక స్టేజ్ లేదు.
వరకు నేను మా మల్లేష్ని అరవగా నేను చూడలేదు.
మళ్ళీ ఒకసారి చూడండి. అందరు చూడండి.
గుణాత్మక
పాదోऽस्य విశ్వా భూతాని త్రిపాదస్యామృతం దివి త్రిపాదూర్ధ్వ ఉదైత్పురుషः పాదోऽస్యంత సాధ్యారుచయశ్చ ये తస్మాత్. Very good.
This is Sagar from team GIT. ఈరోజు మనం Telangana state level talent hunt GIT ఆధ్వర్యంలో, గ్రేట్ indian టీచర్ ఆధ్వర్యంలో జరపబోయేటటువంటి Telangana స్టేట్ లెవెల్ టాలెంట్ హంట్ కి సంబంధించినటువంటి జిఐటి లోగోని మనం యాదగిరిగుట్ట టెంపుల్ ప్రధాన అర్చకులైనటువంటి డాక్టర్ ఎన్ లక్ష్మీ నరసింహాచార్యులు గారి ఆధ్వర్యంలో ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి మా జిఐటి టీం మెంబర్స్ అందరికీ కూడా, అలాగే ఈ లోగోని లాంచ్ చేసినటువంటి ప్రధానార్చకులు గారికి కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
This is Sagar, MD of Great Indian Teacher. So ఈ కమింగ్ 25th January 25th నుండి జిఐటి గ్రేట్ indian టీచర్ ఆధ్వర్యంలో Telangana state level inter school talent hunt జరగబోతుంది. సో దీంట్లో నర్సరీ నుండి 10th class వరకు చదువుకునే పిల్లలందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. 25th నుండి మీకు మనం ఆన్లైన్లో అప్లికేషన్స్ అనేటివి ప్రారంభమవుతాయి. సో దీంట్లో మనకి 30 కేటగిరీస్ ఉన్నాయి. దాంట్లో మనకి story telling, drawing, art, dance, instrumental music, talent test, GK test and also play, act, ఇట్లా 30 రకాల కేటగిరీస్లో మనం విద్యార్థులకి వాళ్ళ యొక్క టాలెంట్, హిడెన్ టాలెంట్స్ని బయటికి తీసుకురావడానికి state level.
GIT, G for Gayatri. గాయత్రిలో మహాలక్ష్మి, సావిత్రి, సరస్వతి, సంధ్య అనేటువంటి పంచాత్మకమైనటువంటి సృజనాత్మక శక్తులన్నీ కూడా ఆ జి అనే అక్షరంలో ఉన్నాయి. ఐ అనగా స్వయంకృతమైనటువంటిది, స్వకీయమైనటువంటిది. అటువంటి ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి, ఐశ్వర్యశక్తి, మేధాశక్తి అనేటువంటి ఐదు శక్తులకు నేను సొంతము కావాలనేటువంటి పరిశ్రమ విద్యార్థులు కనుక తిరువరులు అనగా విద్యార్థులు మేధావంతులు అని అర్థం. జిఐటి గ్రేట్ indian టీచర్స్ అనేటువంటి సంస్థను మా మిత్రులందరూ కూడా ఈరోజు స్థాపించి telangana రాష్ట్రం మొత్తానికి కూడా ఏకైక మేధో వికాసానికి కృషి చేస్తూ విద్యార్థుల్లో ఉండబడేటువంటి 30 రకాల సృజనాత్మక చైతన్య శక్తిని వెలికి తీసి telangana రాష్ట్రమే కాదు యావత్ ప్రపంచానికి కూడా ఉత్తమ పౌర వారస.